రష్మీ చేసిన పనికి రష్మీపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి ప్రతి ఒక్కరితో చాలా సరదాగా ఉంటుంది. ప్రోగ్రామ్స్ చేస్తూ మరి తన జీవనాన్ని కొనసాగిస్తున్న రష్మి స్టార్ యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 10 సంవత్సరాలు దాటింది ఇండస్ట్రీలోకి వచ్చి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా తన భవిష్యత్ వైపు చూస్తూ ఎదుగుతూ ఉంది రష్మి. అలాంటి రష్మి మరి సుధీర్ అక్క సీరియస్ అవ్వడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. సుధీర్ విషయంలో చాలా ప్రేమ కలిగి ఉన్నారు రష్మి. అయితే దానికి సంబంధించిన మ్యాటర్ ఏ రోజు కూడా చెప్పకపోవడంతో అందరూ ఫీల్ అయిపోతున్నారు. అయితే అంతకంటే ముందుగా రష్మి వాళ్ళ సుధీర్ అలాగే రష్మి చాలా క్లోజ్. దాంతోపాటు వాళ్ళ అక్క కూడా రష్మితో చాలా క్లోజ్గా ఉండేది. మరి అంత క్లోజ్గా ఉండే నాకు కూడా సుధీర్ విషయం చెప్పకపోవడం బాధాకరమైన విషయమే. ఎన్ని రోజులు నీ మనసులో పెట్టుకుని కుమిలిపోయావు, నాకెందుకు చెప్పలేదు అంటూ రష్మిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.